శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే విషయాలు అన్నీ కూడా చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము, ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారు, ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా సత్యమే. వీటి వివరణ మీకు శాస్త్రాలలో కూడా చూడడానికి లభిస్తుంది. చాణక్య నీతిలో ఈ విషయాలన్నింటిని గురించి కూడా చాలా వివరంగా వివరించబడింది. చాణక్యుడి గురించి అందరికీ కూడా తెలుసు. చాణక్యుడు రాసిన ప్రతి మాట కూడా ఈరోజు సత్యమవుతూ ఉన్నాయి. అదేవిధంగా చాణక్యుడు మనుషుల యొక్క పేదరికాన్ని నివారించుకోవడం కోసము కొన్ని ఉపాయాలను చెప్పారు. చాణక్య నీతిలో చెప్పబడింది, ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో ఈ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారు, వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి యొక్క ఆగమనము అనేది వారింట్లో తప్పకుండా జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా మీకు అర్థమవుతుంది. చాణక్య నీతిలో చెప్పబడింది, ఉదయాన్నే లేచి స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు ధనవంతులు అవుతారు, వారికి భాగ్యోదయం కలుగుతుంది. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి, వాటిని చేయడం వలన మనుషుల యొక్క జీవితము సుఖ సమృద్ధులతో నిండిపోతుంది. దానితో పాటు ఇంకొన్ని కార్యాలు ఉన్నాయి, అటువంటివి చేయడం వలన మనుషుల జీవితము దుఃఖము ఇంకా దౌర్భాగ్యంతో నిండిపోతుంది. వారి జీవితము నరకం కన్నా కూడా భయంకరంగా మారిపోతుంది. అందువలనే శాస్త్రాలలో ఉదయాన్నే లేవగానే కొన్ని కార్యాలను చేయడము వర్జితంగా చెప్పబడింది. శాస్త్రాలలో మహిళలు కొన్ని పనులను చేయడము తప్పుగా చెప్పబడింది. అయితే ఏ ఇంట్లో అయితే ఆ పనులను చేస్తూ ఉంటారో, ఏ స్త్రీ అయితే ఆ పనులను చేస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యమే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాము, స్త్రీ ఇంకా పురుషులు ఎటువంటి పనులను చెయ్యాలి, ఎటువంటి పనులను మరిచిపోయి కూడా చెయ్యకూడదు. దానితో పాటు మనము ఈ విషయాన్ని కూడా తెలుసుకుందాము. స్త్రీ యొక్క ఏ అంగము దానిని తాకడము చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. మనుషులకి భాగ్యోదయం కలుగుతుంది, ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, ధనవర్షం కురుస్తుంది. ఎవరైతే పురుషులు ప్రతిరోజు కూడా స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకుతారో వారి భాగ్యం తలుపులు తెరుచుకుంటాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాము, ఉదయం లేవగానే ఎటువంటి పనులను మనం ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఏ కారణాల వలన ఇంట్లోనికి పేదరికం వస్తుంది? అన్నింటికన్నా మొదటి పని శాస్త్రాల అనుసారము ఉదయం లేవగానే అద్దంలో మీ మొహం చూసుకోవడము చాలా చాలా అశుభంగా చెప్పబడింది. ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో మొహాన్ని చూసుకుంటారో వారిలో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా పెరిగిపోతాయి. ఆ వ్యక్తి ఏ కార్యంలోనూ కూడా సఫలతను సాధించలేరు. ఉదయం లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడడము ఇంకా ఇంకా అశుభంగా చెప్పబడింది. పగిలిపోయిన అద్దాలు అసలు ఇంట్లోనే ఉండకూడదు. ఉదయం లేవగానే మన నీడను మనం చూసుకోవడం కూడా అశుభమే. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన నీడ మనకి భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. రోజు ఉదయాన్నే మన నీడను గాని లేదా ఎవరి నీడనైనా సరే మనం చూస్తూ ఉన్నట్లయితే అది దౌర్భాగ్యానికి కారణమవుతుంది. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాడు. మూడవది, చరిత్రహీనులైన వ్యక్తులను చూడడము. శాస్త్రాలలో చెప్పబడింది, ఉదయాన్నే లేవగానే ఎవరైనా చరిత్రహీనులైన పురుషులు లేక స్త్రీ ముఖాన్ని ఎప్పుడూ కూడా చూడకూడదు. ఎందుకంటే వాళ్ళని చూడడము అశుభంగా చెప్పబడింది. అటువంటి వ్యక్తుల మొహాన్ని చూడగానే వ్యక్తుల యొక్క మనసులో కామభావాలు అనేవి జాగృతమవుతాయి. అప్పుడు వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాలను గురించే ఆలోచిస్తూ ఉంటాడు. దానికి కారణంగా వారి మనసు పని మీద ఉండదు, బిజినెస్ మీద ఉండదు. దానితో పాటు ఎవరైతే వ్యక్తి ప్రతిరోజు కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగానే మారిపోవడం మొదలవుతుంది. ఉదయం లేవగానే పాపకర్మలు చేసేవారిని కానీ, దొంగతనాలు చేసేవారిని కానీ, మోసాలు చేసేవారి మొహాన్ని చూడడము చాలా చాలా అశుభంగా చెప్పబడింది. ఇవన్నీ కూడా మీ జీవితంలోనికి నెగిటివ్ ఎనర్జీస్నే తీసుకుని వస్తాయి. అందువలన ఉదయం లేవగానే ఎప్పుడూ కూడా ఇటువంటి వ్యక్తుల యొక్క మొహాలను ఎప్పుడూ కూడా చూడవద్దు. అటువంటి వ్యక్తులతో ఉదయాన్నే శుభోదయం చెప్పడం కానీ జై శ్రీరామ్ చెప్పడం కూడా అశుభంగానే చెప్పబడింది. ఉదయాన్నే కపటంతో ఉన్న వారి మొహాన్ని చూడడము, ఎదుట వాళ్ళని ఎప్పుడూ కూడా మోసం చేద్దాము అనుకునే వ్యక్తులు అటువంటి వారి ముఖాన్ని కూడా చూడకండి. ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా ఎదుట వాళ్ళకి ఏదో ఒక శాపాలను పెడుతూనే ఉంటారు. ఎదుట వాళ్లకు చెడు జరిగే పనులనే వారు చేస్తూ ఉంటారు. అందువలన వారి ముఖాన్ని చూడడం కూడా చాలా అశుభంగానే చెప్పబడింది. ఇప్పుడు మనం తెలుసుకుందామా స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారు అని, కోట్లు సంపాదిస్తారు అని. వర్తమాన సమయంలో పూజాది కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూనే ఉన్నారు. పూజాది కార్యక్రమములు చేసుకోవడం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేసుకోవడం వలన మనసుకి శాంతి లభిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా ఎటువంటి అకారణమైన గొడవలు కానీ కష్టాలు కానీ రావు. పూజలు చేయడానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించడం కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇది చేయడము చాలా చాలా శుభప్రదము. ఏ పని చేయడం వలన మీకు అదృష్టం తలుపులు తెరుచుకుంటాయో, ఇంట్లోనికి సుఖ సమృద్ధులు వస్తాయో, మీరు వాస్తు శాస్త్రాన్ని చదువుతున్నా, మీకు వాస్తు శాస్త్రం గురించి తెలిసినా కూడా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. మీరు నిద్రించే సమయంలో ఎప్పుడూ కూడా కాళ్ళు తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ ఉంచి నిద్రపోకండి. మీరు అలా ఉంచడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మ గ్రంథాలలో కూడా చెప్పారు, శాస్త్రాలలో కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ కాళ్ళు ఉండే విధంగా మీరు చూసుకుని నిద్రించండి. ఎప్పుడూ కూడా ఎంగిలి నోటితో నిద్రించకూడదు. ఇలా నిద్రపోయినట్లయితే మనుషుల యొక్క శరీరంలోనికి అనేక రోగాలు వస్తాయి. దాని వలన కూడా ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. మంచం మీద తడి కాళ్లతో కూడా ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. శాస్త్రాలలో చెప్పబడింది, నిద్రించే ముందు ఒక గ్లాసు నీటిని తల దగ్గర ఉంచి నిద్రపోవాలి. బట్టలు లేకుండా అంటే నిర్వస్త్రంగా ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. చాలామందికి రాత్రి సమయంలో నిర్వస్త్రంగా నిద్రించే అలవాటు ఉంటుంది. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చెయ్యకండి. అలా చేయడము చాలా చాలా పాపము, ఇంకా దోషంగా కూడా చెప్పబడింది. దౌర్భాగ్యము అనేది ఆ ఇంట్లో నివాసం ఏర్పరుచుకుంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి దూరంగా వెళ్ళిపోయి అలక్ష్మి ఆ ఇంట్లో తన స్థానాన్ని తను ఏర్పరచుకుంటుంది. ఇప్పుడు మనం తెలుసుకుందామా, రాత్రి నిద్రించేటప్పుడు భార్యతో కలిసి ఏ పనిని సిగ్గు వదిలి చెయ్యాలి, దాని వలన ధనవర్షం కురుస్తుంది. మన భారతదేశంలో మహిళలను లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. లక్ష్మీదేవి స్థానాన్ని ఆడవాళ్లకు ఇచ్చారు. మన దేశంలో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి స్వరూపమే. మహిళ రెండు కులాలకు వెలుగును తీసుకుని వస్తుంది. కూతురిలాగా పుట్టింట్లో కూతురిలాగా, అత్తవారింట్లో కోడలిలాగా తన బాధ్యతలను నిర్వహిస్తుంది. ప్రతి ఇంట్లోనికి కూడా సుఖ సంతోషాలను తీసుకుని వస్తుంది. అందువల్లనే మన దేశంలో ప్రతి మహిళకు కూడా దేవి యొక్క దర్జాను ఇచ్చారు. స్త్రీ కావాలి అనుకుంటే ఏ ఇంటినైనా కూడా స్వర్గంగా మార్చగలదు. అదే స్త్రీ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. స్త్రీ లోపల ఎటువంటి గుణాలు ఉంటాయి అంటే చాలా సహనశీలతతో స్త్రీ ఉంటుంది. మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్యను ప్రేమను అడగడంలో సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడూ కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు, నన్ను ప్రేమించమని అడగదు. కానీ ఆమె ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటుంది తన భర్త తనని ప్రేమించాలి అని. అందువల్లనే మీరు ఎప్పుడూ కూడా మీ భార్యను ప్రేమించండి. మీ భార్యను ప్రేమ ఇవ్వమని అడగడానికి కూడా సిగ్గుపడకండి. మీరు ప్రేమ భావనతో ఉండడం వలన మీ భార్య మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించడం ప్రారంభిస్తుంది. ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎటువంటి బాధ కూడా లేకుండా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నతను చెందుతుంది. ఈ కారణంగా మీ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. సంతోషాలు మీ ఇంట్లోనికి వస్తాయి. ధనం మీ ఇంట్లోనికి ఏ విధంగా వస్తుంది అంటే ఆకాశం నుంచి వర్షం కురిసినట్లుగా ధనం మీ ఇంట్లోనికి వస్తుంది. ఉదయం లేవగానే భర్తలు తమ భార్యల చేతులను చూడడము చాలా చాలా శుభప్రదము. ఉదయాన్నే లేచి మీ భార్య చేతులను చూడండి, లేదంటే మీ చేతులను మీరు కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతులలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవడం వలన మనుషుల యొక్క జీవితము పాజిటివ్ ఎనర్జీస్తో నిండిపోతుంది. అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందువల్లనే మీరు ఉదయాన్నే లేచి మీ భార్య యొక్క చేతులను తాకడము, భార్య యొక్క చేతులను చూడడం వలన మీ ఇంట్లోనికి సుఖ సమృద్ధులు వస్తాయి. భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ వస్తుంది. దాని తర్వాత లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి. ఆ గ్రంథాలలో చాలా జ్ఞానము అనేది ఉంటుంది. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉదయ ఉదయాన్నే పవిత్రమైన గ్రంథాలను దర్శించుకోవడము చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటకు వెళ్లేలోపు తల్లి పాదాలను స్పర్శించాలి. తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది. ఏ స్త్రీకైనా కూడా ఈ అంగం ఎలా ఉంటుంది అంటే ప్రతి పురుషుడు కోసము కూడా ఇది చాలా శుభప్రదమైనది. పురుషులు ఈ అంగాన్ని బ్రహ్మ ముహూర్తంలో ప్రాతకాలంలో తాకడం వలన పురుషులకి భాగ్యం కలుగుతుంది. ఆ ఇంట్లో ధనవర్షం కురు కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ పుత్రుడు అయితే ప్రతిరోజు కూడా తన తల్లి యొక్క పాదాలను స్పర్శిస్తాడో వారికి భాగ్యోదయము అనేది కలుగుతుంది. వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. వారు అనుకున్న పనులు అన్నీ కూడా సిద్ధిస్తాయి. శాస్త్రాల అనుసారము పుత్రిక జన్మించడము చాలా చాలా శుభప్రదము. ఒక్కొక్కసారి భాగ్యోదయం ఎప్పుడు కలుగుతుంది అంటే వారింట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగ్యోదయం కలుగుతూ ఉంటుంది. అందువలనే మీరు ఉదయాన్నే లేవగానే మీ పుత్రిక యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి. ఉదయం లేవగానే పుత్రిక యొక్క ముఖాన్ని చూడడం వలన ఎంత పెద్ద పెద్ద కార్యాలు అయినా కూడా సఫలీకృతం అవుతాయి. ఉదయాన్నే లేవగానే మీ భార్య చేతులను తాకండి, మీ భార్య చేతులను చూడండి, మీ పుత్రిక మొహాన్ని చూడండి, పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఉదయం లేవగానే ఏ పనులను చెయ్య చేయడం శుభప్రదమో, ఏ పనులను చేయడం అశుభమో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.